హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ నారాయణ స్వామి. ఈరోజు మిమ్మల్ని అందరినీ వినాయక పూజా కార్యక్రమానికి తీసుకొచ్చేసాను. మా బిందు నగర నాలుగో రోజు వినాయకుని పూజ విశేషాలు గురించి తెలుసుకుందాము రండి.
అన్నా, ఈరోజు
వినాయకుని భక్తులందరినీ ఒక్కసారి చూపించవా?
చాలా అద్భుతంగా జరిగింది అన్న. చాలా రోజులు, 3 రోజుల నుంచి బాగా అద్భుతంగా జరిగింది. మొన్న వర్షం వచ్చి కొద్దిగా ఇది ఇబ్బంది ఉన్న జనాలు, ఈ రోజు బాగా మంచిగా జరిగింది. ఈ రోజు రేపు ఇంకా ఘనంగా జరగాలని జరపాలని కోరుకుంటున్నాం మేము. మంచిగా అందరూ బాగా మంచిగా జనాలు బాగా మంచిగా వచ్చినారు. ముందుసారి కన్నా ఈసారి ఇంకా బాగా వచ్చినారు జనాలు, బాగా జరిగిందన్న.
అయితే రేపు ఎలా ఉంటుంది అని ఊహిస్తాను?
రేపు మనకు ఎక్స్పెక్టేషన్ కన్నా చాలా ఎక్కువనే ఉంటుందన్న, బాగా మంచిగా చాలా ఎక్కువగానే ఉంటది.
ఊహించని రీతిలోనే ఉంటుంది అసలు.
అంటే లాస్ట్ ఇయర్ కింద ఈసారి ఇంకా బాగుంటుంది డీజే అని తెలిసి వచ్చింది. దాని గురించి మీరు ఎలా?
చెప్పము కానీ చూస్తారు.
నాకు అడగండి, నేను చెప్తాను. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఫుల్ హంగామా ఉంటుంది, ఎంజాయ్మెంట్ అట్లే భారీగా ఉంటుంది.
ఎంజాయ్మెంట్.
కానీ ఈ స్వామికి ఏం చేసినా కూడా సంవత్సరం సంవత్సరం హైలైట్ గా జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం ఓలేగా ఉంటుంది, నెక్స్ట్ సంవత్సరం చెప్పుకోకూడదు, ఆ స్టైల్ ఉంటుంది.
ఇది ఒక్కరి వల్లే కాదు, మొత్తం అంతా యూత్ వల్లనే.
కొంచెం అయితే ఈరోజు పూజా కార్యక్రమం ఘనంగా జరిగింది అని అనుకుంటాను. అంటే ఈ లాస్ట్ ఇయర్ కింద ఈసారి బాగానే ఉంటుంది అని అనుకుంటున్నాను నేను కూడాను. లాస్ట్ ఇయర్ నేను కూడా వీడియో తీసి అప్లోడ్ చేసినాను. మన సబ్స్క్రైబర్ అందరూ బాగానే మనకి రెస్పాండ్ వచ్చింది. ఈసారి కూడాను ఖచ్చితంగా మీరు అనుకున్నట్టుగా జరిగితే ఖచ్చితంగా నేను కూడా ఈసారి ఇంకా బాగా షూట్ చేసి అదే విధంగా మన సబ్స్క్రైబర్కి అలాగే
Hello hello, mic testing 1 2 3 1 2 3.
మన కమిటీ మెంబర్స్ అందరికీ ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలని
Shashi,
Bindunagar గ్రామ ప్రజలకు,
అనుకుంటా ఉన్నాను. మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
మన స్టాఫ్ అంతా పిల్లలు ఉన్నారు, బాగా పనిచేస్తున్నారు.
బిందునగర్ గ్రామ ప్రజలకు మరియు భక్తాదులకు అందరికీ విజ్ఞప్తి.
ఆ ప్రకారంగా ఆ పిల్లలు ఏమనుకున్నారో అది జరుగుతుంది.
ఇక్కడ పూజకి విచ్చేసిన పెద్దలకు, పిల్లలకు, అన్నదమ్ములకు అందరికీ ఏమనగా ఇక్కడ లడ్డు
రేపు మాత్రం హైలైట్ గా ఉంటుంది, రేపు ఫుల్ హంగామా ఉంటుంది.
ఈ వినాయక చవితి పండుగ ఈ జనాభా చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
వేలంపాట జరుగుతుంది. అదే విధంగా మనకు బిందునగర్ లో నివాసం ఉన్న కాజాన్న కూడా
నాకేమనిపిస్తుంది అబ్బా, ఇట్లే ఇట్లా వినాయక చవితి ఇట్లా జరగల. ప్రతి సంవత్సరం ఇట్లా జరగాల.
10 కేజీల లడ్డు దేవుడి కోసం విరాళంగా ఇచ్చాడు. లడ్డు ఇప్పుడు వేలంపాట జరుగుతుంది. 1 రూపాయతో నుంచి ఎంతవరకు అయినా పోవచ్చు.
గణేశ అభయమివ్వు బుజ్జి గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా. చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించని నడిపించగ చిక్కి
ఆఫ్ ఇద్దామా మైక్?
వినాయక చవితి పండుగ రోజు నుంచి ఈరోజు నాలుగో రోజు చేరుకున్న పూజా కార్యక్రమం. విశేషంగా ఈరోజు వినాయకునికి లడ్డు ఉంచి పూజ జరుపుతున్నాము. లడ్డూని చూపించవా ఒకసారి సెవి? చూడండి, ఒకటి కింద పెట్టారు, ఇంకొకటి వినాయకుని చేతిలో ఉంచారు. చూశారు కదా.
రవి, ఈరోజు ప్రసాదం ఎట్లున్నది?
ప్రసాదం చాలా అద్భుతంగా ఉందన్న.
ఏమి వెరైటీ ఈరోజు?
వెరైటీగా దోశ చేపించాము. మళ్ళీ చట్నీ కూడా వచ్చింది.
అన్నము, చిత్రాన్నము,
గుగ్గిళ్ళు, అదే వెరైటీగా ఈరోజు భక్తాదులు చాలా ఉత్సాహంగా ప్రసాదాలకు ఎగబడుతున్నారు.
రేపటి రోజు ఇంకా జోరుగా ఉంటుంది. రేపు అన్నదానం, నిమజ్జనము బాగా ఉంటుంది. అందరూ వచ్చి సహకరించవలసిందిగా కోరుతున్నాం.
ఖచ్చితంగా మీ వినాయకునికి అందరూ ఆహ్వానితులు అవుతారు. ఈరోజు స్పెషల్ గా ఈరోజు దోశ చేపించినారు కదా, దీన్ని ఎట్లా మీరు
ఎప్పుడు ఒకే రకంగా ఉంటే ఏం బాగుంటుందని కొత్తగా ఉండాలని కొత్తగా సుబ్బారావు అని మన ఊరు.
ఏం పెడుతున్నారు చూద్దాం రండి. ముందుగా పంచామృతము తీసుకుందాము. నారాయణ స్వామి Shashi అని కొట్టాలి. ప్రసాదం చూడండి, సాంబారు, అలాగే వైట్ రైస్, లెమన్ రైస్, అలాగే అటుకులు ప్రసాదం, మళ్ళీ అలాగే గుగ్గిళ్ళు, చాలా వెరైటీ చేసినారు ఇక్కడ. ఇక్కడ ఇంకో విషయం, రండి రండి. ఇక్కడ స్పెషల్ గా దోశ చట్నీ చేస్తున్నారు. రండి రండి, దయచేసి ఎవరు కొట్లాడుకోకండి, లైన్ గా నిదానంగా తీసుకోండి, అందరికీ దొరుకుతుంది.
మరో వీడియోతో కలుసుకుందాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. Please subscribe my channel.